Hi friends, welcome to Sandhya Creative Thoughts. ఈరోజు నేను మీకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే చెప్పబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనం మగ్గం వర్క్ కానీ ఎంబ్రాయిడింగ్ వర్క్ కానీ, మగ్గం వర్క్ అంటే మనకు కొలత బ్లౌజ్ ఇస్తే దాని ప్రకారంగా మనకు నెక్ ఎంత వెడల్పు తీసుకోవాలి, ఎంత పొడవు తీసుకోవాలి అన్న ప్రకారంగా వేస్తారు. కానీ ఇప్పుడు మనకి ఇలా ఇప్పుడు ఆన్లైన్లో మనం ఆర్డర్ చేసుకున్నాం అనుకో, ఈ నెక్స్ అనేటివి చాలా వెడల్పు వస్తాయి, చాలా పొడవు అన్న వస్తాయి, ఇలా మనకు సైజుకు తగ్గట్టుగా రావన్నట్టు. అట్లాంటప్పుడు ఇప్పుడు మనం ఈ నెక్ ఇంత వెడల్పు ఉందనుకో, ఇంత వెడల్పుతో మనం నెక్ కట్ చేసుకొని మళ్ళీ 3 ఇంచెస్ మనం షోల్డర్ తీసుకొని మనం ఇలా బ్లౌజ్ కుట్టుకున్నాం అనుకో, మనకి చంక దగ్గర అన్ని ముడతలు అనేటివి వచ్చేస్తాయి. అట్లా కాకుండా ఇప్పుడు మనకి ఎలాంటి బ్లౌజ్ ఇచ్చినా కానీ ఎంబ్రాయిడింగ్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ మనకి ఇలా నెక్కులు ఎంత వెడల్పు ఉన్నా ఎంత పొడవు ఉన్నా వీటిని మనం ఎలా కటింగ్ చేసుకొని కుట్టుకోవాలంటే, ఇప్పుడు ఈ నెక్ మనకి ఎంత వెడల్పు వచ్చింది, ఈ నెక్ వెడల్పు అనేది మనం చూసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మీరు మీకు క్లియర్గా ఒకసారి చూడండి, మీకు నేను అర్థమయ్యేటట్టు చెప్తా. చూడండి, ఇప్పుడు నాకు ఇది ఎంత వచ్చింది, 6.5 వచ్చింది. ఈ 6.5లో మనం ఇలా సగానికి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చేసుకుంటే ఎంత, ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఈ 6.5లో సగం ఎంత వస్తుంది, ఇప్పుడు చూడండి మనకు 3.25 ఇంచులు వచ్చేసింది. ఈ 3.25 ఇంచులు మనం నెక్ అనేది తీసుకోవాలి. అయితే ఇది చిన్న సైజ్ బ్లౌజా పెద్ద సైజ్ బ్లౌజా అన్నది మనం ఫస్ట్ చూసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ అంటే నడుము లూజ్ వచ్చేసి 30 ఇంచులు, 30 ఇంచుల కంటే తక్కువ ఉన్నదనుకో అవన్నిటికీ చిన్న సైజ్ బ్లౌజులన్నీ. నడుము లూజు 30 కంటే ఎక్కువ ఉన్నదనుకో అవి పెద్ద సైజ్ బ్లౌజులు. చిన్న సైజ్ బ్లౌజులకు మనం నెక్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను దీనికి 30 ఇంచుల నడుము లూజు 30 కంటే ఎక్కువ ఉన్నదనుకో దాన్ని మనం పెద్ద సైజ్ బ్లౌజ్ కింద తీసుకొని మనం నెక్ షోల్డర్ అనేది 5.5 ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు నాకు ఇది చిన్న సైజ్ బ్లౌజు, నాకు నడుము లూజ్ వచ్చేసి 28 ఇంచులు, 28 ఇంచులు ఉన్నది నడుము, అంటే నాకు ఇది చిన్న సైజ్ బ్లౌజు. నేను దీనికి నెక్ షోల్డర్ ఎంత తీసుకున్నా అంటే నేను 5 ఇంచులే తీసుకున్నా. ఈ నెక్ ఇంత వెడల్పు ఉంది కదా అని నేను ఇంత తీసుకోలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇక్కడ మార్కింగ్ అనేది వేసేసుకున్నా. నెక్ షోల్డర్ వచ్చేసి నేను చూడండి నేను 5 ఇంచులే తీసుకున్నా. ఈ 5 ఇంచులల్లా ఇక్కడ మనం ఏం చేయాలంటే, ఇప్పుడు మనం ఇక్కడ సగానికి ఫోల్డింగ్ చేసుకున్నాం, ఎంత 3.25 ఇంచులు వచ్చింది. చూడండి, ఇక్కడికే మనం 3.25 ఇంచులు ఈడ తీసుకోవాలి. షోల్డర్ అనేది మనకు చాలా చిన్నగా వచ్చేస్తుంది, అర్థమైంది కదా ఫ్రెండ్స్. లేదు అంటే నేను ఇక్కడ 3.25 ఇంచులు తీసుకున్నా, ఇక్కడ నేను మళ్ళీ తర్వాత నేను 3 ఇంచెస్ తీసుకుంటా, ఇక్కడ మార్కింగ్ చేసుకుంటా, నేను ఇలా blouse cutting చేస్తా అంటే ఇప్పుడు ఇక్కడ మీకు ఉన్నదానికంటే ఇక్కడ మనం ఎక్కువ తీసుకునేసరికి ఆటోమేటిక్గా మనకి ఇంట్లో ఈ చంక భాగంలో ముడతలు అనేటివి వచ్చేస్తాయి. అలా మిస్టేక్ అనేది చేయకూడదు. ఇక్కడ మనకు షోల్డర్ అనేది తక్కువ వస్తుంది, అంతే. ఈ వీడియో మీకైతే నచ్చి అర్థమైంది అనుకుంటున్నా. అర్థం కాకుంటే ఒకటికి రెండు సార్లు అయితే తప్పకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.